ఈడ మీరు చూస్తున్నది దేవరకద్ర గేదెల సంత. ఈడ గేదెకు వ్యాపారం అయితే నడుస్తుంది.
నీ బండి
రామచంద్ర బరే నేనే కొడుతున్నాను.
రెండు జత కలుస్తుంది. అదే ఇది ఒలపల దబ్బల.
కొన్నారా అమ్మేదా? ఇది అమ్మేదేనా? ఎంత అంటున్నారు రేటు?
1,10,000 చెప్తున్నాడు.
ఒకదాని దీనికి 1,10,000. ఈయన నీకు అయిందా ఇప్పుడు? ఎన్ని రోజులు అవుతుంది పెద్ద మనిషి?
10 రోజుల్లో ఇంత
10 రోజులు. ఇంత ఎన్ని ఈతలు గేదె ఇది?
ఒక ఈతని ఈనింది వరకు
ఒక ఈతల ఫస్ట్ ఈతలు ఎన్ని ఇచ్చింది పాలు? ఇది 3 లీటర్లు, పూటకు 3 లీటర్లు ఇచ్చింది.
3 ఇచ్చింది.
ఇప్పుడు పాలు పెరుగుతాయి. ఇంకా అడుగుతున్నారు ఎవరన్నా?
ఇంకా పెరుగుతాయి. రెండో ఈత మూడో ఈతకు పెరుగుతాయి పాలు. రెండో ఈత మూడో ఈతలే పెరుగుతాయి పాలు.
రెండో ఈత మూడో ఈతలనే పెరుగుతాయి. మళ్ళీ ఎవరన్నా అడుగుతున్నారా దీన్ని? ఎంత అడుగుతున్నారా? 75,000 అడుగుతుండ్రు. మరి ఎంత అంటున్నావు ఫైనల్ నువ్వు? 1,10,000 అంటే ఇంకా అంతకు తగ్గిస్తాడా ఏం?
ఇస్తా, తక్కువలు ఇస్తా, అట్లా ఏం లేదు.
మరి 75 అడిగినప్పుడు ఏం చెప్పినావు నువ్వు?
నేను 95 చెప్పిన.
లాస్ట్ 95,000 ఇస్తావు. యా ఊరు నీది? ఏ దేవరకద్ర మండల్, నాగారం. నాగారం దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా. మాది కొత్తకోట. ఏం పేరు నీ పేరు?
అంజనేయులు
ఆంజనేయులు. నెంబర్ గిట్ల ఉందా నీది ఏమన్నా?
ఉంది.
చెప్తా చెప్పు.
చెప్పు. 9177370791.
9177370791. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుండా ఈయన ఈ ఏం పేరు అంటే ఆంజనేయులు, ఈయనను
ఆంజనేయులు.
పలానా సంతానే ఇస్తారు వాళ్ళు, పెడతారు.
కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఎవరైనా.
ఎంత 15,000 తగ్గిన.